హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక వీడియో ఈరోజు ఏంటంటే నీళ్ళపప్పు చేయబోతున్నాను. అలాగే నీళ్ళపప్పు అన్నము చేయబోతున్నాను. నీళ్ళపప్పు ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఎలా తయారు చేస్తాననేది ఈ వీడియోలో చూసేయండి. లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక సూపర్ టేస్టీతో నీళ్ళ పప్పు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేయండి. మరి చూడండి, ముందుగా ఒకటిన్నర కప్పు బ్యాళ్ళు అయితే తీసుకుంటున్నా, కంది బ్యాళ్ళు. ఇక శుభ్రంగా కడిగేసి నీళ్లు మరిగిన తర్వాత వేసేసుకోవాలి కుక్కర్లో. ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నవండి. అలా పొడుగ్గానే వేసేసుకుంటే పప్పులో వెనిపేటప్పుడు మెదిగేలేదన్నమాట. అందుకని కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా మెదుగుతాయి. ఇక పచ్చిమిర్చి వేసేసుకోండి. ఇక్కడైతే అన్నము ఉడికిందనమాట, వంపేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ నీళ్ళ పప్పుని. ఇక అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇక కాస్త అల్లితే సరిపోతుందన్నమాట అన్నము. ఇక టమోటాలు అయితే వేసేసుకోండి. ఇక్కడైతే నేను రెండు మామిడికాయలు అయితే వేసాను అనమాట. ఇక చూడండి, అలాగే కొత్తిమీర వేసేసుకొని ఇక పప్పుని ఒక మూడు నాలుగు విజిల్ వచ్చే వరకు ఉంచేయండి. ఇక చూడండి, ఇక్కడైతే పిల్లలు ఎగ్ రైస్ అడిగారనమాట. అందుకనే కాస్త ఎగ్ రైస్ చేసిస్తా ఉన్నాను. ఆయిల్ వేసి ఓ రెండు ఎగ్లు అయితే కొట్టేశాను. చూడండి, ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకోయిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఇక ఇలా తీసేసుకోవాలి ఓ ప్లేట్లోకి. ఇలా చేసుకుంటే ఎగ్ రైస్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక చూడండి, ఎగ్స్ అంతా తీసేసుకొని ఇక ఇదే ఆయిల్లోనే ఆనియన్స్ వేసేసుకోవాలి. ఎక్కువ మగ్గన అవసరమేం లేదు ఆనియన్స్. ఇక కాస్త అలా మగ్గిన తర్వాత పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వీడియో చూసేటప్పుడు కాస్త లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక పసుపు వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా, కాస్త సాల్ట్ అలాగే రెడ్ రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకొని అలాగే కాస్త గరం మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి కాస్త మగ్గిన తర్వాత అన్నం వేసేసుకోండి. చూడండి, అన్నం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఎగ్ రైస్ తొందరగా అయిపోతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక పప్పు విజిల్ అయితే చల్లారిపోయింది. చూడండి, బాగా ఉడికిపోయింది పప్పు అయితే. ఇక తగినంత సాల్ట్ వేసేసుకొని ఇక వెనపేసుకోవాలి పప్పుని.
పప్పు బాగా వెనుపుకుంటే పప్పు టేస్ట్ రుచి చాలా బాగుంటుందన్నమాట. ఇక చూడండి, బాగా వెనిపేసుకున్నాం కదా. ఇక్కడైతే నీళ్లు పెట్టేశాను. సుమారు లీటర్ లీటర్ నీళ్లు పైన పెట్టేశాను అనమాట. ఇక నీళ్ళన్నీ వేసేసుకోవాలి. వేడి నీళ్ళే వేసుకోవాలండి, మరి చల్ల నీళ్ళు వేసుకోరాదు. ఇక చూడండి, ఒకసారి బాగా కలిపేసుకోండి. పప్పుకి పోపు అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇక వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చికరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాం. తనైతే గుమ్మగుమ్మలాడిపోతా ఉందండి పప్పు అయితే. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా వచ్చింది పప్పు. ఇక ఇందులో కాంబినేషన్కి అయితే మజ్జిగ మిరపకాయలు వేయిస్తూ ఉన్నాను. ఈ మజ్జిగ మిరపకాయలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట పప్పు అన్నంలోకి. గట్టిగా చేసుకుంటే అదొక రకమైన టేస్ట్ ఉంటుంది, ఇలా నీళ్ళగా చేసుకుంటే ఇదొక రకమైన టేస్ట్ ఉంటుందండి. దీని రుచి దాందే అన్నమాట. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఇక భోజనాలు అయితే చేసేద్దామండి. ఇక వంటలు అయితే అయ్యాయి.
ఇక వంటలు అయితే చూసేస్తారు కదా, అన్నము, అలాగే నీళ్ళ పప్పు, అలాగే ఎగ్ రైస్ చేశాను. ఇక మజ్జి మిరపకాయలు కూడా వేపేసాను. ఇక వంటలు అయితే పూర్తయిపోయాయండి మధ్యాహ్నం వంటలు అయితే. ఇక భోంచేయాలి. మీరు భోంచేసారా? వీడియోలు ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి.
హాయ్ అండి.
హాయ్ అండి.
ఇక మేమైతే భోంచేస్తా ఉన్నాము. వంటలు అయితే చేసేసాం కదా, భోంచేస్తా ఉన్నాము. వేడి వేడి అన్నం చూడండి, వేడి వేడి పప్పు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మజ్జి మిరపకాయలు. ఇక భోంచేస్తా ఉన్నామండి.
సూపర్, చాలా అంటే చాలా బాగుంది. ఎంత టేస్ట్ ఉందంటే నీళ్ళు పప్పు అన్నము వేడివేడి అన్నంలో సూపర్ ఉంది. ఈ మజ్జిమిరపకాయ కొరుకుతా అంటే చాలా బాగుంది. బాగుంది కదా పప్పు. మా వారికి చాలా ఇష్టము ఈ పప్పు అంటే, అందుకని చేసేసాను. చాలా టేస్ట్ చాలా బాగుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. కాస్త లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.